ఎందుకు సంఘము యేసునంతగా ప్రేమిస్తుంది? సంఘము యేసును ఎందుకు ఎక్కువగా హత్తుకుంటుంది? సంఘం ఎక్కువగా యేసును ఎందుకు ఆరాధిస్తుంది తెలుసా? వేరెవ్వరు కూడా నా కొరకు ఆలోచించలా, తన గురించి తాను ఆలోచించకుండా నా గురించి నీ గురించి యేసు ఆలోచించాడు. ఎక్కడుండి ఆలోచించాడు తెలుసా? సింహాసనము మీద నుండి ఆలోచించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీతో ఉన్న వాళ్ళు, నాతో ఉన్న వాళ్ళే మన గురించి ఆలోచించరు. ఆయన సింహాసనము మీద మహిమలో ఉన్నప్పుడు మన గురించి ఆలోచించాడు. ఆ మహిమతో ఉన్నప్పుడే మన దీన స్థితిని ఆయన చూశాడు. పాపముల చేత, అపరాధాల చేత ఆదాము పిల్లలందరూ చచ్చిపోయారు. అయ్యో వీళ్ళు చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతారని ఆ పరమ దేవుడు ఒక సాక్రిఫైస్ చేయడానికి లోకానికి వచ్చాడు. ప్రియులారా, ఆయన.